అంబేద్కర్ విగ్రహాన్ని అంబేద్కర్ విగ్రహాన్ని అవమాన చేసిన అర్థం చేయాలి అంబేద్కర్ విగ్రహం పట్లకాశించాలి విగ్రహం పట్ల దమ్ నశించాలి గమనకాట నశించాలి గమనకాట నశించాలి గమనకాటా నశించాలి అంబేద్కర్ విగ్రహం పట్ల ప్రభుత్వం అన్యాయం చేయడం తగదు అంబేద్కర్ విగ్రహం పట్ల చెప్పండి సార్ సార్ నా పేరు మళ్ళీ నేను దళిత చెప్పాను సార్ సార్ నా పేరు మళ్ళీ నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని మా దళిత నాయకులందరూ మేమందరం కూడా ఈరోజు మన తహసీల్దార్ గారికి ఒక నిరసన పత్రం తెలియజేస్తున్నాం ఎందుకంటే అంబేద్కర్ విగ్రహాన్ని దాదాపు నూట ఇరవై ఐదు అంబేద్కర్ విగ్రహాన్ని ఐదు వందల కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి నిర్మించాడు కాబట్టి మేము పట్టించుకోవాలని చెప్పి ప్రస్తుతం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అంబేద్కర్ విగ్రహం పట్ల అమానుషంగా ప్రవర్తిస్తున్నారు దాంట్లో సాంస్కృతిక శాఖ వాళ్ళ ఆధ్వర్యంలో పంతొమ్మిది మందిని కాంట్రాక్ట్ బేస్ మీద వాళ్ళ కార్మికులని నిర్మిస్తే అక్కడ శుభ్రం చేయడానికి వాళ్ళందరినీ తొలగించి అసలు అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగులే విగ్రహం స్వర్ణ మైదానంలో ఈ వాళ్ళు భయంకరమైన విగ్రహాన్ని నిర్మించే చరిత్ర సృష్టించినారు వాళ్ళు కానీ వీళ్ళు ఆ విగ్రహం పట్ల ఎందుకు అమానుషం ఏదైనా కూడా దేశ నాయకులు రాజ్యాంగ సృష్టికర్త ఆయన చేసినటువంటి కృషి భారతదేశంలో ఎవరు చేయలేరు కదా నూట యాభై కోట్ల మంది ఈ రోజు మనం అందరం ప్రశాంతంగా ఉన్నామంటే ఆయన రాసిన రాజ్యాంగం వల్లే కదా ఇదంతా కూడా అంబేద్కర్ చేసిన కృషి వల్లే కదా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం మహోన్నతమైన మా అంబేద్కర్ విగ్రహాన్ని ఆ విధంగా నిర్మించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లతో నిర్మించాడు కదా మీరు నిర్లక్ష్యం చేయటం దేనికి అదే మా వాడు నిరసన తెలియజేస్తున్నాం మీరు ఏదైనా కూడా ఏ దేశ నాయకుడు అయినా కూడా ఎవరినైనా కూడా నిర్లక్ష్యం చేయ ఎన్టీ రామారావు విగ్రహం ఉంది అది కూడా ఎవరు కూడా విగ్రహం నిర్లక్ష్యం చేయకూడదు కదా ఎవరు దేశ నాయకులు మన మనకు అందరికీ సహాయం చేసిన వాళ్ళు వాడి మనసులో మనం అందరం పెట్టుకోవడం విగ్రహాలు ఆ విగ్రహాలని అవమానం చేసి దుమ్ము దూళ్ళి మొత్తం చెత్త చదారా అంత అంబేద్కర్ విగ్రహం పైన వదలడం అనేది చాలా అవమానకరం దా దారుణమైన విషయం నువ్వు కూడా కావాలంటే ఏదన్నా ఎన్టీ రామారావు విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగులు నిర్మించు అది కానీ అంతేగాని మేము చేయలేని పనులన్నీ చేసిన వాళ్ళని అవమానం చేయటం అవును జగన్మోహన్ రెడ్డి డెబ్బై ఐదు శాతం ఆయన పథకాలను విందుకు అమలు చేస్తున్నావు ఇప్పుడు సచివాలయ వ్యవస్థ అన్ని వ్యవస్థలు కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలను నువ్వు ఎందుకు అమలు చేస్తున్నావు మరి జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంటే అంబేద్కర్ మీద ఎందుకు వ్యతిరేకత చూపుతావు తప్పు కదా కాబట్టి మేమందరం కూడా దళితుల తరపున మేమందరం కూడా ఒక ఎమ్మర్ఓ అర్జిచ్చాము కాబట్టి నిరసన తెలియజేస్తాం తప్పకుండా విగ్రహం పట్ల అమానుష్యమైన ప్రవర్తన వద్దు ఎప్పుడు ఎట్లా ఉందో పంతొమ్మిది మంది కార్మికులు కూడా పెట్టుకొని వాళ్ళందరూ పరిశుభ్రత పాటించి అంబేద్కర్ పట్ల అవమానకరంగా కూడా చెప్తున్నాం సార్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ మండలం బహుజన సేవా సమితి అధ్యక్షుడుగా బాముల రాఘవయ్య నా పేరు ఇప్పుడు మన విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి నిర్మించాడు అలాంటి నిర్మించిన ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని అక్కడ శుభ్రం చేసేదానికి కూడా కొంతమందిని ఉద్యోగులను పెడితే వాళ్ళను ఇప్పుడు ఈ ఉమ్మడి ప్రభుత్వం ఆ వాళ్ళని తొలగించి అక్కడ ఈ చెత్త చదారం అంతా అంబేద్కర్ విగ్రహం చుట్టూ పేరుకోబోతుంటే అది మా దళిత సంఘాలకు గాని మా దళితులకు కానీ బహుజన సేవ సమితి అందరూ కూడా అంటే అంబేద్కర్ చెప్పింది బహుజనులు అంటే అన్ని కులాల్లో ఉన్న పేదవాళ్ళందరూ కలిసి బహుజనులు అని ఆయన చెప్పాడు ఇప్పుడు ఆ బహుజనులందరినీ మీరు అవమానపరిచినట్టు అని మేము ఈ రోజు ధర్నాలో పాల్గొంటున్నాం ఆ ధర్నాకి మీరు ఆయన్ని అక్కడ చెదారం లేకుండా చేయమని కూడా మీకు తెలియజేస్తున్నాం ఇప్పుడు నిరసన కూడా దాని గురించేను మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు వెంటనే దాన్ని శుభ్రం చేయించాలని కూడా మేము దళిత సంఘాల తరఫున కోరుకుంటున్నాం